జై సోనియమ్మ! జై జై కాంగ్రెస్! ఆ! అది మన జెండా, ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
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 జగమే జై కొట్టిన జెండా,
జగమే జై కొట్టిన జెండా,
జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది.
సోనియమ్మ తెలంగాణనే పంచింది.
తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
తరతరాల తల రాతను మార్చింది.
తను ఎన్నో ఇచ్చెను మనకే,
ఎన్నో ఇచ్చెను మనకే,
ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఇచ్చాం ప్రతిఫలముగా.
ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో అరరరరరే పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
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 ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించాము. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ లో బీసీ సోదరులకు 42% రిజర్వేషన్ కల్పించిన మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేబినెట్ మంత్రులకు భద్రాద్రి కొత్తగూడెం యూత్ కాంగ్రెస్ తరఫున, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున, మహిళా కాంగ్రెస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విధంగా ఓబీసీ తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దేవి ప్రసన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చాలా శుభదినం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు మా అందరికీ కూడా, అందరిలో మనము అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు. ఈ క్రెడిట్ ఇచ్చినటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు అభినందనలు తెలియజేస్తున్నాం పాలాభిషేకంతో. నిజంగా స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ను ప్రతిపాదించి ఆ ప్రతిపాదనను క్యాబినెట్లో ఆమోదించినటువంటి ప్రజాప్రభుత్వానికి అభినందన తెలియజేస్తున్నాం. మా ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు నిజంగా బడుగు బలహీన వర్గాలలో బీసీలు అట్టడుగు పోయినరు. మరి సామాజికంగా, ఆర్థికంగానే కాదు, రాజకీయంగా కూడా వాళ్ళను ఒక స్థాయికి తేవాలి అనేటువంటి ఆయన ఆలోచన విధానానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న శ్రీకారం చుట్టి మన తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ను ఆమోదింపజేసినటువంటి ఘనత రేవంత్ అన్నది. ఈరోజు దేశంలోనే తెలంగాణ ఒక మార్గదర్శినిగా ఉంది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అంటున్నానని వేరుగా అనుకోవద్దు. ఎందుకంటే ఈ క్రెడిట్ కాంగ్రెస్ పార్టీకే దక్కింది, ఏ పార్టీకి దక్కలేదు.
నిన్న జరిగినటువంటి రాష్ట్ర క్యాబినెట్లో రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో అంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు, మున్సిపాలిటీ ఎలక్షన్లో 42% బీసీలకి రిజర్వేషన్తో ఎలక్షన్ జరగాలని చెప్పి నిర్ణయించుకోవటం చాలా సంతోషదాయకం. ఆ 42% రిజర్వేషన్ జరగాలనేటువంటి నేను చేసిన తీర్మానానికి అభినందిస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి, మన మంత్రి వర్గ సభ్యులందరికీ కూడా మీ అందరి సమక్షంలో మన అందరం కూడా ఈరోజు పాలాభిషేకం చేశాం. ముఖ్యంగా పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో అసెంబ్లీలో మైనార్టీ రిజర్వేషన్లు పెంచడం జరిగింది. అట్లాగే ట్రైబల్స్ రిజర్వేషన్లు పెంచడం జరిగింది. అది చిత్తశుద్ధితో చేయలేదు. అసెంబ్లీలో తీర్మానం చేసి కాగితం తీసుకెళ్లి కేంద్రాన్ని పడేశారు, అది అటే పోయింది. కానీ ఈనాడు చిత్తశుద్ధితో 42% అమలు చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి రేపు గవర్నర్ గారు కూడా ముఖ్యమంత్రి గారు కలవటం జరుగుతుంది. దాని తర్వాత కోర్టులో కూడా ఎవరిని దీన్ని ఆపాలని ప్రయత్నం చేసినా కూడా కోర్టులో కూడా క్యావెట్ వేసి దీన్ని చిత్తశుద్ధిగా ముందుకు వెళ్ళాలని చేసినటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు ప్రజలందరికీ వివరించాలి. ఇది బీసీ నాయకులకి వచ్చినటువంటి మహత్తరమైన అవకాశం.
స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు పూర్తవుతున్నటువంటి సందర్భంలో కూడా ఎవరు చేసినటువంటి ఒక సాహసం అంటే జనాభాలో 50-60% ఉన్నటువంటి బీసీ వర్గాల వారికి న్యాయం చేసేదానికోసం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర కేబినెట్లో ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకొని అమలు చేయటం అనేది ఈ తెలంగాణలో నుండి ప్రజలు బీసీలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి అందులో భాగంగా ఇవాళ బీసీలకి ఇవాళ స్థానిక సంస్థలో రావటం అనేది మనందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఇది ఇంతే కాకుండా భవిష్యత్తులో ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఇటువంటి రిజర్వేషన్ కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆ వైపుగా ప్రభుత్వాలు ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.
ముందు ముందు రోజుల్లో కూడా బీసీ వర్గాలకి అన్ని రకాలుగా రాజకీయ హోదాలో అవకాశాలు కల్పించాలని స్థానిక సంస్థల్లో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని బీసీ సామాజిక వర్గం అంతా కూడా దీన్ని తీసుకుని మంచి ముందుకెళ్ళి రేపు రాబోయే ఎన్నికల్లో 100కి 100% అన్ని మండల ఎలక్షన్లు కానివ్వండి, పంచాయతీ ఎలక్షన్లు అన్నింటికి కూడా మన కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూర్చాలని, అలాగే ఈ నిర్ణయం రాహుల్ గాంధీ గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో దీన్ని ఆయన ప్రకటించారు, 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి. దానికి కట్టుబడి ముఖ్యమంత్రి గారు అందరినీ ఒప్పించి కేబినెట్ అందరితో ముఖ్యమంత్రి సమావేశం చేసి నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప నిర్ణయం. దీనికి మనం కేబినెట్ సభ్యులకి, ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీ వర్గాలందరూ కూడా ఐక్యంగా దీన్ని ఉపయోగించుకొని ముందు ముందు రోజుల్లో ఒక లోకల్ బాడీసే కాదు, ఇందాక హనుమంతరావు గారు చెప్పినట్టు మిగతా అన్నింటిలో కూడా వాళ్ళకి ఎక్కువ అవకాశాలు కల్పించాలి, బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.